Kakinada జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో పేలుడు కలకలం రేపింది. ఒక వెల్డింగ్ షాప్లో జరిగిన బ్లాస్ట్లో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులని సమీప ఆసుపత్రికి తరలించారు. గాయపడిన ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందంటున్నారు వైద్యులు. క్షతగాత్రులు కత్తిపూడికి చెందిన వాళ్ళుగా గుర్తించారు పోలీసులు. Kakinada జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో పేలుడు కలకలం రేపింది. ఒక వెల్డింగ్ షాప్లో జరిగిన బ్లాస్ట్లో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులని సమీప ఆసుపత్రికి తరలించారు. గాయపడిన ఇద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉందంటున్నారు వైద్యులు. క్షతగాత్రులు కత్తిపూడికి చెందిన వాళ్ళుగా గుర్తించారు పోలీసులు. Kakinada జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో పేలుడు కలకలం రేపింది. ఒక వెల్డింగ్ షాప్ లో జరిగిన బ్లాస్ట్ లో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులని సమీప ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ ఇద్దరు కూడా మృతి చెందారు. ప్రస్తుతం అక్కడున్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. Sai Sudheer.
రోజా, Kakinada జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో వెల్డింగ్ షాప్ లో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ ఇద్దరిని కూడా హాస్పిటల్కి తరలించేలోపు మృతి చెందారు. మృతులు ప్రభాకర్, శ్యామిల్ గా గుర్తించారు. వెల్డింగ్ షాప్ లో ట్యాంకర్ సంబంధించి ట్యాంకర్ లీకేజ్ అవుతుంటే దాన్ని వెల్డింగ్ చేస్తుండగా ఒక్కసారిగా స్పార్క్ రావడంతో వెంటనే మంటలు రావడంతో వాళ్ళిద్దరు కూడా అక్కడికక్కడే మృతి చెందినట్లుగా కూడా స్థానికులు గుర్తించారు. ప్రస్తుతానికైతే ప్రమాదం ఎలా జరిగింది ఏంటని కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. మృతులిద్దరు కూడా కత్తిపూడి గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాన్ని ఇటు ఆసుపత్రికి తరలించిన సిచ్యువేషన్. అంటే వాళ్ళిద్దరు కూడా అందులో ఒకరు వెల్డింగ్ షాప్ లోని పనిచేస్తున్న వ్యక్తి కాగా మరొకరు స్థానికుడిగా పోలీసులు అయితే గుర్తించారు. వారికి సంబంధించి ప్రమాదం ఎలా జరిగింది ఏంటని కూడా ఆరా తీస్తున్నారు. అంటే ట్యాంకర్ లీకేజ్ అవుతుంటే ఆ ట్యాంకర్ వెల్డింగ్ షాప్ తీసుకురావడం, వెల్డింగ్ చేస్తుండగా ఒక్కసారిగా స్పార్క్ రావడంతో ఈ ప్రమాదం జరిగినట్లు కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. మీరంతే వివరాల కోసం విచారణ చేస్తున్నారు. రోజా.
Right, thank you Sai Sudheer.